జంగారెడ్డిగూడెం రాజు కాలనీ నందు వేంచేస్తున్న శ్రీ వల్లి దేవసేన సమేత సుందర బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం వద్ద అన్నప్రసాద వితరణ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం శ్రీ వల్లి దేవసేన సమేత బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి కమిటీ వారిచే ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ, ఈరోజు స్వామివారి నైవేద్యానికి చక్కెర పొంగలి, పులిహార, రెండు రకాల కూరలు, ఒక చట్నీ, సాంబారు, పెరుగు అన్నప్రసాదంతో స్వామివారికి నైవేద్యం సమర్పించామని తెలిపారు. 1500 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని, ఈ వారం మొత్తం గంటారావు మరియు సొరపల్లి శివసత్య సాయిబాబు సహకరించారని, వారితో పాటు దాతల విరాళములు, కమిటీ సభ్యుల సహకారంతో ఈ వారం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఘనంగా పూర్తి చేయడమైనదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఇరువురిని సాల్వతో సత్కరించి స్వామివారి చిత్రపటంతో పాటు తీర్థ ప్రసాదాలు అందజేశామని కమిటీ అధ్యక్షులైన కానూరు గంగాధర్రావు, కమిటీ గౌరవ సంఘ సభ్యులు తెలియజేశారు. ప్రతి మంగళవారం జరుగుతున్న అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి జంగారెడ్డిగూడెం పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామాల భక్తులు విచ్చేసి స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని కమిటీ సభ్యులు ఆహ్వానించారు.
స్వామికి జై, సుబ్రహ్మణ్యేశ్వర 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 స్వామికి.